మేడ్చల్ జిల్లా కీసర ప్రధాన చౌరస్తాలో ఘనంగా సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ నాయకులు జరిపారు. సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కట్ చేసి కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమంలోని పాల్గొన్న కీసర మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కోలా కృష్ణ యాదవ్, కీసర మండలం కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రాముడు విజయారెడ్డి, గ్రామ శాఖ ఉపాధ్యక్షులు ప్రవీణ్ ముదిరాజ్, వేణుగోపాల్, తుంగ ధర్మేందర్, శ్రావణ్ గుప్తా, మచ్చని జంగయ్య యాదవ్, పర్వతరెడ్డి, వేణుచారి, చిరా వినోద్, అన్వర్, రమేష్, అభిలాష్, కాంగ్రెస్ యువ నాయకులు పాల్గొన్నారు.
అయిపోయింది ప్రవీణ.
నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి 78వ వేడుక మన కీసర మండల్లో జరుపుకుంటున్నందుకు మనమందరికి కూడా సంతోషం వ్యక్తం చేస్తూ, మరి మన తెలంగాణ ఇచ్చిన తల్లి ఈరోజు మనం ఇంత వైభవంగా చేయడానికి కారణం మన తెలంగాణ మనకిచ్చిన తల్లి సోనియా గాంధీ. వారికి ఇంకెన్నో జన్మదినాలు మనము ఈ వేడుకలు చేయాలని మనస్ఫూర్తిగా కీసర మండల్ తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ప్రదాత తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు ఇచ్చిన జన్మదిన సందర్భంగా ఆమె 78వ జన్మదిన సందర్భంగా ఈరోజు కీసర చౌరస్తాలో అంగరంగ వైభవంగా బర్త్డే వేడుకలు కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. తెలంగాణ త్యాగం చేసి, కాంగ్రెస్ పార్టీని త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి ఏకైక మన సోనియా గాంధీ గారు. ఆమె పేరు ఒక హిస్టరీగా చరిత్రలో నిలిచిపోతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నటికీ మరవరు. ఎవరు ఏమనుకున్నా ఏం చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి సోనియా గాంధీ గారికి ఈ యూత్ కాంగ్రెస్ తరఫున, పార్టీ కాంగ్రెస్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తెలంగాణ తల్లి, తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు కీసర మండలంలో భారీ సంఖ్యలో కార్యకర్తల మధ్య పుట్టినరోజు వేడుక చేయడం జరిగింది మండల్ కాంగ్రెస్ తరఫున. లాంగ్ లివ్ సోనియా గాంధీ గారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో జరుపుకొని తెలంగాణ ప్రదాతగా, తెలంగాణ తల్లిగా ఈ తెలంగాణ హిస్టరీలో సోనియా గాంధీ నిలిచిపోతుందని ఈ సభాముఖంగా గర్వంగా చెప్తున్నాం యావత్ తెలంగాణ తరఫున. సోనియా గారి ఇనిషియేటివ్ తోటే తెలంగాణ రావడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. కావున సోనియా గాంధీని ఎవ్వరు ఎటువంటి దూషలాడినా కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరు. ఇది కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ పార్టీలకు హెచ్చరిక కూడా చెప్తున్నాను ఈ జన్మదినం పురస్కరించుకొని. కావున ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు, శ్రేయోభిలాషులకు అందరికీ సోనియా గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై సోనియా, జై సోనియా, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.